హాయ్ అండి అందరికీ, welcome to Sesha9vlogs. ఈరోజు మన ఛానల్లో మెత్తళ్ళు ఇగురైతే చేసాండి. వెల్లుల్లితో మెత్తళ్ళు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాలింతలకి పచ్చిమ కూరల ఈ మెత్తళ్ళ కూరని వండి పెడతారండి. పాలు ఎక్కువ పడతాయి అప్పుడు బాలింతలకి. చాలా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చండి. ఈ వీడియోలో చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వాటి కోసం ముందుగా నేను హాఫ్ కిలో మెత్తళ్ళని తీసుకుని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను అండి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని ఒలిసి పెట్టుకున్నాను. ఈ కర్రీ చేయడానికి 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చిని, అలాగే గరం మసాలాకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలను కూడా తీసుకుని వాటిని కూడా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా మనం కడిగి పెట్టుకున్న మెత్తలను తీసుకుని అందులో కొద్దిగా పసుపు, 2 స్పూన్లన్నర వరకు కారం వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ముందుగా మనం ఉల్లిపాయలను తీసుకున్నాం కదా, వాటిని కట్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నా అండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, లవంగాలు వీటన్నిటిని కూడా ఇలా పౌడర్ చేసుకుని పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నా అండి. ఎప్పుడూ కూడా మనకి నాన్ వెజ్ వండుకున్నామంటే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపుని అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయని ఫ్రై చేయాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని మరి కాసేపు ఫ్రై చేయాలి. ముందుగా మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ ఉల్లిపాయలు వేగే దాంట్లో వేసేసుకుని కాసేపు ఫ్రై చేయాలి. కొంచెం వెల్లుల్లి వేగితే టేస్ట్ బాగుంటాయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లి మగ్గుతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకుని మరి కాసేపు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ముందుగా మనం కారం ఉప్పు వేసి పెట్టుకున్న మెత్తలు ఉన్నాయి కదా, వాటిని తీసుకుని వేగిన ఈ ఉల్లిపాయల్లో మొత్తం చేపలను వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకుని మనం అస్సలు గరిటె పెట్టకూడదండి, ఎందుకంటే చిన్న చేపలు వేటిని వండినా కానీ గరిటె అస్సలు పెట్టొద్దు. ఇలా ఒకసారి పైకి కిందకి కలిపేసుకోవటమే. కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేయండి. ఆయిల్లో చేపలు కొంచెం మగ్గిన తర్వాత మూత తీసేసి అందులో ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మెత్తళ్ళు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే పడుతుందిలేండి. ముందుగా ప్లేట్ మీద ఉన్న వాటర్ని వేసేసుకుని నెక్స్ట్ ఒకసారి మనకి ఎంత పడుతుందో చూసుకుని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వరకు పోసేయండి. అసలు చిన్న చేపలు ఏవి వండినా సరే మనం గరిటె పెట్టి తిప్పొద్దండి, ఇలానే తిప్పుకుని వండుకోవాలి. మనం చేపల కూర ఏది వండినా సరే గరిటె పెడితే ఇరిగిపోతాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుందాము మీడియం మంట పెట్టుకుని. గుమగుమలాడిపోతుందిలేండి చేపల కూర అయితే. కొంచెం వాటర్ ఉన్నాయి, మరి కాసేపు ఉడికిద్దాము. చేపల కూర కొద్ది దగ్గర అవుతున్నప్పుడు వాటర్ తగ్గినప్పుడు మసాలా పొడి వేసేసుకుని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మనం గిన్నెతోనే కలిపేసుకుందామండి. ఇలా రొటేట్గా కలుపుకుంటే మొత్తం మనకు మసాలా అంతా చేపల్లోకి వెళ్తుంది. మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టి వాటర్ ఉంది కదా, వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మీడియం మంట మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూద్దామండి, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంది కదా. ఇప్పుడు మనం ఏది వేసినా కానీ ఈ వాటర్లో కలిసి ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చేద్దాము. సరిపోయినాయండి, కారం ఉప్పు కూడా సరిపోయింది, మసాలా అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. మనకి కర్రీ అయిపోతుందండి. కొంచెం ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఒక 5 నిమిషాలు అలా కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి ఉంచేయాలి. చూసారా, గుమగుమలాడే మెత్తళ్ళు ఇగురైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మెత్తళ్ళకి వెల్లుల్లి వేసి ఇలా వండుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.